శ్రీ పైడమ్మ అమ్మవారి జీవిత చరిత్ర. క్రీస్తుపూర్వం పదహారవ శతాబ్దంలో pedana గ్రామ వీధులలో తోటవారి ఇంట్లో ఒక పవిత్ర శిశువుగా అవతరించారు శ్రీ పైడమ్మ అమ్మవారు. ఆమె జన్మ గ్రామానికి శాంతి.
ఒకరోజు కృష్ణమ్మ బావి వద్ద నీళ్లు తెచ్చుకునేందుకు వచ్చిన అమ్మవారు ఒక స్త్రీపై కొంతమంది దుర్మార్గులు బిగ్గరగా దుర్భాషలు మాట్లాడడం చూశారు. ఆ బాధను, ఆ అవమానాన్ని అమ్మవారు భరించలేకపోయారు.
భూదేవి మాత, నీలోనికి నన్ను చేర్చుకో అని ప్రార్థిస్తూ అమ్మవారు బావిలోకి దూకారు. అమ్మవారి పవిత్రతను చూసిన భూదేవి క్షణాల్లో ప్రత్యక్షమై ఆమెను తన ఒడిలో ఐక్యం చేసుకుంది.
భూమి కంపించింది. దేవతలు సాక్ష్యమిచ్చారు. అమ్మవారు దైవత్వంలో లీనమయ్యారు. కొంతకాలం తరువాత అమ్మవారు చెరువులో శిలారూపమై వెలిసి ఉన్నారు. బట్టలు ఉతుకుతున్న ఒక స్త్రీకు దైవత్వం ప్రత్యక్షమైంది.
అప్పుడు గణాచారి రూపంలో ఒక దివ్యదూత pedana గ్రామస్తులకు ఆజ్ఞ ఇచ్చారు. తోటవారు, దాసువారు ఇక్కడ ఆలయం కట్టండి. ప్రతి సంవత్సరం మాఘశిర శుద్ధ పౌర్ణమి నుండి పదకొండు రోజుల పాటు అమ్మవారికి ఉత్సవాలు జరపండి అని చెప్పి అగాధంలో కలిసిపోయారు.
పంతొమ్మిది వందల ఇరవై ఐదు సంవత్సరంలో శ్రీ దాసు వెంకటాచలం, శ్రీ తోట రామయ్య గారు ఆలయాన్ని పునర్నిర్మించారు. ఆ రోజు నుంచి ఇరు వంశాలు కలిపి ఉత్సవాలు నిర్వహించడం ఆనవాయితీగా మారింది. సిడిబొమ్మ అంటే భక్తుని మనోభావాల పరాకాష్టి.
పూర్వం ఒక మనిషిని సిడిబండికి కట్టి ఊరేగించేవారు. అది అమ్మవారిపై భక్తి, శ్రద్ధ, నమ్మకం.
కానీ బ్రిటిష్ ప్రభుత్వం ఆ ఆచారాన్ని ఆపించారు. అప్పటి నుంచి నిజమైన మనిషికి బదులు సిడి బొమ్మలను కట్టి భక్తులు మొక్కుబడులు తీర్చుకుంటున్నారు.
సంతానం లేని వారికి అమ్మవారి ఆలయం చుట్టూ పనాసారం వేసిన వారికి సంతానం కలుగుతుందనే విశ్వాసం ఇప్పటికీ నిలిచి ఉంది. మాఘశిర శుద్ధ పౌర్ణమి రోజు అమ్మవారు బందరు నుండి ఊరేగింపుతో ప్రారంభమయ్యే pedana వస్తారు.
దాసువారి నివేదనం తరువాత తోటవారి నివేదనం, ఘంటానాదాలు, మేళతాళాలతో గ్రామమంతా పసుపుతో, పూలతో, దీపాలతో అలంకరించబడి కళకళలాడుతూ ఉంటుంది. పోతురాజు నృత్యం, సిడిబండ్ల ఊరేగింపు, అద్భుతమైన బాణసంచ మొత్తం గ్రామం పండుగ వాతావరణంలో మునిగిపోయి ఉంటుంది.
ఉత్సవాల చివరి రోజు అమ్మవారిని ఉయ్యాలలో ఉంచి మంగళహారతులు ఇచ్చి భక్తులు తమ కోరికలు కోరుకుంటారు. శ్రీ పైడమ్మ అమ్మవారు భక్తులను రక్షించే తల్లి, pedana గ్రామానికి ప్రాణం, ఎప్పటికీ వెలిగే దైవ జ్యోతి.
ఈ మహిమను తెలుసుకుని అమ్మవారిని దర్శించిన ప్రతి భక్తుడు శాంతి, సంపద, సౌభాగ్యం పొందునుగాక. శ్రీ పైడమ్మ అమ్మవారికి నమో నమః.